నమస్తే, GTV Telangana news కి స్వాగతం. ఇటీవల కురిసిన భారీ వర్షాలతో పంటలు నష్టపోయిన రైతులు అధైర్యపడవద్దని, ప్రభుత్వం తప్పకుండా ఆదుకుంటుందని కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆత్రం సుగుణక్క రైతులకు భరోసానిచ్చారు. శనివారం ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండల పర్యటనలో భాగంగా పులిమడుగు గ్రామాన్ని సందర్శించి వరదలకు దెబ్బతిన్న పంట పొలాలను, రహదారులను, కల్వర్టులను పరిశీలించారు. రైతులతో మాట్లాడి గ్రామంలో పంట నష్టాన్ని తెలుసుకున్నారు. మరికొద్ది నెలల్లో చేతికొచ్చే పంట సోయా పంట కోల్పోయిన రైతులు ఎవరూ అధైర్యపడొద్దని, రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వమని, నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించి అండగా ఉంటుందని భరోసాను కల్పించారు. కార్యక్రమంలో ఎస్టీసెల్ రాష్ట్ర కన్వీనర్ సునీల్ జాదవ్ మరియు కాంగ్రెస్ పార్టీ మండల యువ నాయకుడు సంతోష్ జాదవ్, మాజీ సర్పంచ్ సరితా శ్రీనివాస్ జాదవ్, రాజలింగు, విష్ణు, బలరాం, ఆడే సురేష్, భూమన్న, ఆడే ప్రవీణ్, రాథోడ్ సురేష్, ఆడే హన్షు సింగ్, రాథోడ్ రాజు, సుంకే రాజేశ్వర్, శేషారావు చౌహాన్ తదితరులు పాల్గొన్నారు.
దాదాపు 1200 ఎకరాల కన్నా ఎక్కువ ఉంటుంది ఇదే దారికి.
1200 ఎకరాలు.
1200 కన్నా ఎక్కువనే ఉంటుంది, కానీ తక్కువ.
లోపల నుంచి తగ్గుతుంది. ఇంతగానం తగ్గుకపోతే పోయినసారి కూడా ఇట్లనే ఉంది. ఇది ఆర్ఎండ్బి కదా, ఒకసారి మనకి రమేష్ అన్న
కాదక్క, ఇది ఆర్అండ్బి రాజేందర్ సార్, ఎస్సీ సాబు మాట్లాడదాం.
అవునా? తొందర, ఎందుకంటే చెప్పలేము, పరిస్థితులు బాగాలేవు. మళ్ళీ వర్షం వస్తుందంటే ఇంకా కొట్టుకుపోయినాయి, మొత్తం రాదని అయిపోతుంది. కొంత తొందర స్టార్ట్ చేసే విధంగా చూడమని.